జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మా ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని సుమారు రాత్రి పది పది ఇరవై నుంచి పది నలభై లోపల ఒక ఒక వ్యక్తి తొర్రేడు గ్రామం అని అందరూ అందరూ చెప్తున్నారు. ఆయన పేరు కూడా ఉప్పులూరి బుల్లేసు చౌదరి అని. ఆయన మద్యం మత్తులో విపరీతంగా మద్యం మద్యం డ్రింక్లో ఉండి మరి కావాలని చేసిన చేశారో లేకపోతే ఈ మద్యం మత్తులో ఉండి ఇంకా విచక్షణ రహితంగా చేసి చేశారో అది మా ఆరాధ్యదైవం నందమూరి తారక రామారావు గారి విగ్రహం పడిపోయిందని మాకు పది యాభై నిమిషాలకి మా కార్యకర్తల ద్వారాగా తెలియగానే ఇమీడియట్లీ మా కార్యకర్తలందరూ తీసుకుని వచ్చి ఆన్ the స్పాట్లో వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా తెలియపరిచాం. సదరు ఆ డిపార్ట్మెంట్ పోలీస్ వారు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి ఈ ప్లేస్కి రావడం జరిగింది. రావడం రావడంతో ఆ వ్యక్తిని పట్టుకున్నాం. పట్టుకుని పోలీసు వారి డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పాం. అప్పచెప్పాక ఆయన కారు మనిషిని తీసుకుని వెళ్ళే క్రమంలో ఆ పోలీసు వారు కన్నుకప్పి ఇమీడియట్లీ ఎస్కేప్ అయ్యాడు. ఎస్కేప్ అయిన తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి మన సీతానగరం సబ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన చాకచక్యంగా ముద్దాయిని పట్టుకుని పట్టుకుని ఇమీడియట్లీ స్టేషన్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చినారని మాకు తెల్లవారుజామున నాలుగున్నరకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేమేమన్నామంటే ఈ ఈ ఈ దుశ్చర్య ఈ ఈ సంఘటనని మాకు తీవ్రంగా కలత చెందాం. మేము పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా ఈ విధమైన దాడులు దుశ్చర్యలు మేము తీవ్రంగా ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి విగ్రహం మాకు ఎలా మా ముందు ఇలా కుప్పకూలిపోవడంతో మా నాయకుడిని మేము చాలా బాధలో ఉన్నాం. దీని గురించి దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఆ నిందితుడిని కఠినంగా శిక్షించి ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకుంటామని ఈ ఇక్కడ మన గౌరవ శాసనసభ్యులు రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ గారు కూడా ఇక్కడ విచ్చేసి మా పార్టీ మా ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు సంఘీభావంగా వచ్చి ఇమ్మీడియట్లీగా ఆ నిందితుడిని యాక్షన్ తీసుకుంటా తీసుకుని ఇమ్మీడియట్లీగా చర్యలు తీసుకుని ఇమ్మీడియట్లీ సెంట్రల్ జైలుకి పంపిస్తామని ఇక్కడ ప్రజలందరి సమక్షంలో చేశారు. ఈ కూలగొట్టిన విగ్రహం ప్లేస్లో తొందరలో మా గ్రామస్తులందరూ కూడా ఒక ఒక నిర్ణయానికి వచ్చి ఇంకా ఒక ప్లేస్ కన్ఫర్మ్ చేసి ఎన్టీఆర్ పార్క్ సెంటర్ అని పెట్టించి అక్కడ ఇమీడియట్లీ పెద్ద విగ్రహాన్ని మా గ్రామస్తుల సమక్షంలో మళ్ళీ పునర్నిర్మించి పునర్నిర్మించి మా ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఆ రోజు పాలాభిషేకం చేసి ఆయన రుణం తీర్చుకుంటామని, ఏ నాకు ఇరవై సంవత్సరాల మట్టి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన సన్నివేశంలో మాకు ఇలాంటి సంఘటన జరుగుతాం మాకు చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. రాత్రి నుంచి కూడా నిద్రాహారాలు మాని మా నాయకుడికి ఇలా జరిగిందని మాకు అందరు కూడా చాలా బాధతో ఉన్నాం. మాకు ఏదేమైనా మళ్ళీ ఇలాంటి ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సవినయంగా వేడు వేడుకుంటూ ఘటన మళ్ళీ ఇలాంటి తప్పులు ఎక్కడైనా జరిగినా పోలీసు వారు ఇంకా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మా పార్టీ తరపుని, మా ప్రజలందరి తరపుని కూడా నేను పార్టీ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని అందరూ కూడా దీన్ని తీవ్రంగా తీవ్ర తీవ్ర విషాదంలో ఉన్నాం మేమందరం కూడా. దీన్ని మా నాయకుడికి త్వరలోనే మంచి ప్లేస్లో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించి ఆయన రుణం మళ్ళీ తీర్చుకుంటామని మీ అందరి సమక్షంలో నేను చెప్తున్నాను. దీన్ని ఈ ఇలాంటి చర్యలు ముందు ముందు కూడా కూడా ఏ గ్రామంలో జరిగినా దీన్ని తీవ్రంగా తీవ్ర తీవ్రంగా పరిగణించి పోలీసు వారు మాకు మా చుట్టుపక్కల ఇక్కడ ఈ గ్రామానికి కొంచెం సీతానగరం మండలం పోలీస్ స్టేషన్ కొంచెం దూరంగా ఉండటం గురించి మా ఇంగ్లీశ్వరం మిర్తిపాడు ఈ బొబ్బులంక పరిసరాల్లో పోలీస్ పికెటింగ్ కూడా పెట్ట పెట్టవలసిందిగా మీ పాత్రికేయ మిత్రులందరి సమక్షంలో డిపార్ట్మెంట్ వారికి మేము విన్నవించుకున్నాం. ఎందుకంటే నైట్ నైట్ టైంని చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కడన్నా ఏదైనా కంప్లైంట్ ఇద్దామన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా మాకు చాలా దూర దూర ప్రయాసాలు అవుతుంది. దీని గురించి పోలీసు వారి దృష్టిలో కూడా పెట్టి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్ట పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఈ గ్రామాలకి కొంత పోలీస్ అవుట్ అవుట్ పోస్ట్ పెట్టి మా గ్రామ ప్రజలందరికీ కూడా ఇది పోలీసు వారు ఈ విధంగా అవుట్ పోస్ట్ పెట్ పెడతారని ఆశిస్తూ మేము మా గ్రామస్తులందరం కూడా తొందరలోనే ఈ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించి మా పార్టీ మా పార్టీ మా మా ఇన్ఛార్జి అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆదేశాల మేరకు పార్టీలో పార్టీలో కీలకమైన వ్యక్తులను ఎవరిని తీసుకొచ్చినా ఆఖరి అవకాశంగా లోకేష్ బాబుని కూడా మేము మా ఇన్ఛార్జి ద్వారాగా లోకేష్ బాబు గారిని కూడా మేము అడుగుతాం. లేని పక్షంలో మా పార్టీ నుంచి ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించి దానికి అందరూ కూడా మా అందరి గ్రామస్తులందరం కూడా పాలాభిషేకం చేసి మా ఆరాధ్య దైవాన్ని మళ్ళీ పునర్నిర్మించుకుంటామని మీ పాత్రికేయ మిత్రులందరూ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఈ ఓటమిని జీర్ణించుకోలేక కొన్ని కొన్ని రకాల ప్రేరేపణలు ప్రకటించి దాడులు దాడులు మా పార్టీ శ్రేణుల మీద అక్కడక్కడ దాడులు చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది. దీన్ని దీన్ని ఈ దాడులకి దాడుల్ని అరికట్టవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని తగిన విధంగా చర్యలు తీసుకుని తెలుగుదేశం కేడర్ అందరి మీద కూడా స్థైర్యాన్ని నింపాలని, పార్టీ కార్యకర్తల మీద ఏ విధమైన దాడులు జరిగినా, వైసీపీ దాడులు జరిపినా అటువంటి ఎవరన్నా దృష్టిలోకి వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు తీసుకుని మా పార్టీ నాయకులకి కార్యకర్తలకు రక్షణగా నిలవాలని మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో కోరుకుంటూ పాకలపూడి రామకృష్ణ, మిర్తిపాడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు గ్రామ ఉప సర్పంచ్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్.
మరి మిర్తిపాడు గ్రామ గ్రామ ప్రజానీకానికి మరి మా విన్నపం. నా పేరు యాల రవికుమార్, మాజీ జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శిని, మిర్తిపాడు ఎనిమిది యాభై ఎనిమిదో బూత్ ఇన్ఛార్జిని, అలాగే మాజీ వార్డు మెంబర్ని. మరి గత రాత్రికాలం ఈరోజు నిన్న రాత్రికాలం సమయంలో పది ఇరవై పది నలభై మధ్యకాలంలో మధ్య సమయంలో మరి గుర్తు తెలియని వ్యక్తులు అలాగే కారుతోటి మరి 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 మా యొక్క ఆరాధ్య దైవమైన ఎన్టీఆర్ విగ్రహాన్ని గుద్దడం అనేది జరిగింది జరిగింది అది మరి తదుపరి జరిగిన తర్వాత మరి మా గ్రామ కమిటీ అధ్యక్షులు, అలాగే మా రాష్ట్ర కార్యదర్శులు, అలాగే మరి మరి కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి మొత్తం అందరూ కూడా కలిసి మరి యొక్క మా యొక్క ఆరాధ్య దైవమైన ఎన్టీఆర్ విగ్రహం యొక్క ప్లేస్కి రావడం అనేది జరిగింది.
ఏ తాళం.
అదేవిధంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మా పై నాయకులకి, అలాగే మరి మరి మా యొక్క పార్టీ అధిష్టానానికి తెలియపరచడం అనేది జరిగింది. మరి ఆ ఇంటిమేషన్ ప్రకారంగా అలాగే మరి ఉదయం అది మేము ఇంటిమేషన్ డిపార్ట్మెంట్ వారు తెలియపరిచిన ప్రకారంగా పోలీసు వారు వచ్చారు. అలాగే వారు ఎవరైతే గుద్దారో వాళ్ళని సాకచక్యంగా వాళ్ళు ట్రేస్ చేశారు. అదేవిధంగా కారు తెచ్చే క్రమంలో ఆయన మరి తప్పించుకునే ప్రయత్నం చేయగా అలాగే డిపార్ట్మెంట్ వారు వారి యొక్క తెలివితేటల ప్రకారంగా మళ్ళీ ట్రేస్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. కారు కూడా సీజ్ చేయడం అనేది జరిగింది. మరి తదుపరి ఉదయకాల సమయంలో మరి మా యొక్క నిరసన అనేది మా యొక్క ఎన్టీఆర్ విగ్రహ ఆరాధ్య దైవం అనేది ఎన్టీఆర్ విగ్రహానికి నిరసన అనేది తెలపడచ్చని జరిపింది. మా మండల కార్యకర్తలు, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే మీడియా వారు, అలాగే పోలీస్ వారు, సిఐ గారు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. గ్రామ సమక్షంలో మొత్తం మీద మరి యొక్క నిరసన అనేది మేము తెలియపరిచి ఉన్నాం. అదే ప్రకారంగా ఏంటంటే మన ఒకటో తారీఖున జరిగింది. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారంగా వెయ్యి రూపాయలు పెన్షన్ మూడు వేలు నేను వెయ్యి నాలుగు వేలు చేస్తా అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కాకుండా సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున కాకుండా మరి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి, అలాగే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన ప్రకారంగా మూడు నెలలకి కూడా వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేలు పెంచి మరి ఒకటో తారీఖున అన్న ప్రకారంగా వాలంటీర్లు ఎవరు లేకపోయినాను సచివాలయం సిబ్బందితో ఏర్పరిచి ఒకే రోజున నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మాట ఇచ్చిన ప్రకారం కుటుంబంలో పెద్ద కొడుకు ఉంటానని మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ యొక్క వికలాంగులకేమో మూడు వేలు ఇచ్చేది ఆరు వేలు ఇవ్వడం జరిగింది. బాగా లెగలేని వారికి పదిహేను వేలు అనేది, అలాగే ఐదు వేలు ఇచ్చేవారు పదివేలు ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది ఒకటో తారీఖున మరి చాలా ఘన విజయంతో మరి అన్న ప్రకారంగా జరగడం అనేది జరిగింది. అది జీర్ణించుకోలేక మరి ఓటమి పాలు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు మరి వాళ్ళ కార్యకర్తలు మరి ఇక్కడ మరి అధికారం వచ్చినా కానీ మా పేద మా యొక్క నాయకులు విగ్రహాల మీద కానీ మేము ఎట్టి యొక్క ఫ్లెక్స్ల మీద కానీ అతి భయంకరమైన దాడులు చేస్తున్నారు. మరి గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అరాచకాలు ఈ విధంగా ఉన్నాయంటే రేపొద్దుట నిజంగా వారి గవర్నమెంట్ వచ్చంటే మా యొక్క స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు ఏంటి, కార్యకర్తలు ఏంటి, మా పరిస్థితి ఏంటనేది భయాందోళనతో మా అధికారం వచ్చినా కానీ మేము మా యొక్క సింపతి మేము ఏంటనేది తెలుపుకుంటాం. ఏదేమైనా కానీ మా యొక్క ఆది నాయకుడు మా యొక్క గ్రామ స్థాయి నాయకులు బట్టి మేమంతా కూడా గవర్నమెంట్కి విరోధంగా కాకుండా గవర్నమెంట్ చట్ట ప్రకారంగా అను వాళ్ళ యొక్క ఆధీనంలోని వాళ్ళ యొక్క తీరు ప్రకారంగా మా అధిష్టానాన్ని బట్టి చట్టాన్ని మీడియా వారిని గౌరవంగా మేము గౌరవప్రదంగా మేము సహకరించి మేము ప్రతిదీ కూడా కూడా మరి ప్రతి విషయంలో కూడా మేము మేము నాయకులందరినీ కూడా సంప్రదించి మేము ప్రతి విషయంలో తగ్గించుకుని వెళ్తాం. మరి గత ప్రభుత్వంలాగా మేము విరా అరాచకాలు అనేది మాకు మా యొక్క నాయకులు మాకు చెప్పరు, మేము చేయము. అలాగే శాంతియుతంగా మేము చేసే పోరాటం ఏదైనా సరే ఉద్యమంగా మరి పోరాటంగా మా నాయకులు సంకేతం బట్టి మేము ఏదైనా సరే మేము మేము తగ్గించుకుని వెళ్తాం, మేము మనవి చేస్తున్నాం. అలాగే మరి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పాత్రికేయులకి అలాగే మరి గవర్నమెంట్ సర్వెంట్లకి వాళ్ళందరూ కూడా మరి మా నినాదాలు తెలియపరిచింది.